హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కాకరకాయ కర్రీ చేశానండి. ఈ పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుందండి. మేమైతే బోడ కాకరకాయ అంటాము, కొన్ని ఏరియాలో అయితే ఆ కాకరకాయ అంటారు. ముందుగా మనకు ఇలా కాడలు ఉంటాయి కదా, వాటిని తీసేసి శుభ్రం చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను వేడి వాటర్ వేసుకుంటున్నానండి. వేడి వాటర్ వేయడం వల్ల డస్ట్ అనేది పోయిద్ది. ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి కదా, అందులోకి డస్ట్ ఫామ్ అవుతుంది. ఇలా టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇలా వదిలేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే మనకు చక్కగా క్లీన్ అవుతాయండి. మొత్తం డస్ట్ అంతా ఫామ్ అవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల మంచిగా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఇలా ట్యాప్ వాటర్తో ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటే చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఫ్రై కర్రీస్కి అయితే ఇలా పొడవు అయితేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. అలా కాకపోతే ఇలా ఒకటిగా కట్ చేసుకుని రెండు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. కాకరకాయలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. పచ్చివే తీసుకున్నానండి ధనియాలు, జీలకర్ర. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మరొకసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా కారం కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. మనం వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది. మరో పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే పడుతుందండి కర్రీలోకి. ఆయిల్ వేడైనాక కాకరకాయలను వేసుకోవాలి. ఫ్రెష్ కాకరకాయలు తెచ్చానండి, మా మామయ్య వాళ్ళ తోటల నుంచి తీసుకొచ్చాను. తోటలో చాలా బాగుంటుంది ఇలా అప్పటికప్పుడు చేసుకొని తింటే.
మనకు ఆయిల్లో కనీసం పది పన్నెండు నిమిషాలన్నా కుక్ చేసుకోవాలి. సిమ్లో చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మనకు ఫ్రై అయిందండి. ఇప్పుడు కారాన్ని వేసుకోవాలి. ఇంకా మసాలాలన్నీ ఏం అవసరం లేదు. మనం ధనియాలు, జీలకర్ర ఉంది కదా, వెల్లుల్లి రెబ్బలు, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఈ కాకరకాయ చాలా కాస్ట్ ఎక్కువనే ఉంటుందండి. మామూలు కాకరకాయ అంటే ఈ కాకరకాయలో రేట్ ఎక్కువనే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సాల్ట్ సరిపోలేదండి, వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చివర్లో కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.